శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం మహాదేవమీశ్వరి జగదాంబికా పరాభట్టారికి మహాకాళి క్లీంకార స్వరూపిణీ నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకలము సర్వతం పరమేశ్వరానుగ్రహంతో, గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో, నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశి యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభసూచకంలోకి రావడం, వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం, ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా, గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా, శుక్రుడు సకల విద్యలు ప్రసాదిస్తున్నాడా, ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా, ఆర్థిక సమస్య ఈ పంతొమ్మిదవ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా, లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార రీత్యా మాత్రమే, వ్యక్తిగతంగా కాదండి, కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం, ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము, మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా, ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి, ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు, ఈ గ్రహ సంచారం వల్ల జరిగేటువంటి మార్పులు, వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఈ రాశి సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి, మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలలు ధరించాలి, ఏ విధమైన దేవతార్చన గావించాలి, ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి, ఏం చేస్తే ఏ ఫలితం మనకు లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి. గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు, అదేవిధంగా ఇబ్బందులు, ఇవి రెండింటిని మీకు మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతుంది. తదుపరి మకర రాశి వారు. గురుడు శుక్రుడు కలయిక అందులో మిథున లగ్నంలోకి ఉండడం వల్ల మకర రాశి వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. మీ యొక్క ఆలోచనకి మీరు చేసేది ఖచ్చితమని మీకు తెలిసిన ఇతరుల యొక్క సలహాల మేరకు మీ ఆలోచన మార్చేస్తారు. సరేలే ఆయన చెప్తున్నాడు కదా చేద్దాం అనేటువంటి విషయంలో మీకు మీరే రాజీ పడి మీ మనసును చంపుకుని మీరు ఇతరుల యొక్క నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు ఇరవై ఆరు లోపు మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన మలుపుని ఎదుటి వారి చేతిలో పెడుతున్నారు. మీ నిర్ణయం మీరే తీసుకోండి. కొన్ని రోజులు కష్టపడినా పర్వాలేదు. గురుడు శుక్రుడు ఇరువురు కూడా మిథున లగ్నంలో, అందులోనూ రాహువు, చంద్రుడు, బుధుడు ఈ ముగ్గురు కూడా స్వక్షేత్రం నుంచి శుక్రుడు చూస్తున్నాడు. కావున మకర రాశి వారికి కొన్ని రోజులు ఇబ్బందిగా ఉంటుంది. రానున్న రోజులు సుఖవంతమైన జీవితాన్ని నడపాలి అంటే కనుక నేను చెప్పిన తేదీల్లో మీ నిర్ణయం మీరే తీసుకోండి, ఇతరులకి అవకాశం ఇవ్వకండి. ఎప్పుడైతే మీరు మీ నిర్ణయం తీసుకున్నారో అద్భుతమైన ఫలితాలు రానున్న రోజుల్లో చూస్తారు. ఈ రోజు మిమ్మల్ని తిట్టిన వాళ్ళు ఆ రోజు పొగుడుతారు. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. మకర రాశి వారికి గురుడు శుక్రుడు కూడా మిథున కలయుక్తంలో ఉండడం వల్ల రాజకీయ నాయకులు కలిసి వచ్చేటువంటి అవకాశం, తెలియకుండానే కేడర్లో మీ పేరు ప్రస్తావించడం, మీకు ఉన్నతమైనటువంటి పదవులు కట్టబెట్టడం అనేది జరుగుతుంది. అది కూడా ఆగస్టు ఇరవై ఏడు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ ఎనిమిదో తా ఎనిమిదో మకర రాశిలో రాజకీయ నాయకులకి గురువు శుక్రుడు కలయుక్తం ద్వాదశంలో ఉండడం వల్ల మంచి ఫలితాలు లభిస్తున్నాయి. కేడర్లో మీ యొక్క స్థితి అనేటువంటిది అనూహ్యంగా మీకు లభించడం, ప్రజల్లో ఆదరణ లభించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మకర రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క ఖ్యాతి అనేటువంటిది పెరుగుతుంది. ధనం అనేటువంటిది కాస్త తగ్గుముఖం పట్టినా కూడా సరేలే తర్వాత చూసుకుందాం, ముందుగా మన యొక్క స్థితి మార్చుకుంటే సరిపోతుంది కదా అనేటువంటి నిర్ణయం తీసుకుంటుంటారు. విద్యార్థుల విషయానికి వస్తే మీ యొక్క జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. చదువుతో పాటుగా ఇతర రంగాల్లో కూడా మీరు అందిపుచ్చుకోవడం, మీ యొక్క స్థితులు మార్చుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. విద్యార్థులు హాస్టల్స్లో ఉండడం అనేది మంచిది. ఎందుకు అనంటే మీ చుట్టూ మిమ్మల్ని చెడగొట్టేటువంటి మిత్రులు అనేటువంటి వారు ఆగస్టు ఇరవై మూడో తారీఖు నుంచి సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు కూడా ఇబ్బంది పెట్టేటువంటి స్నేహాలే జరుగుతున్నాయి. కావున ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడు వ్యసనాలకు లోనయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. శుక్రుడు నీచయుక్తంలోంచి రాహువు చంద్రుడు చూస్తున్నాడు. దీనివల్ల మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు స్త్రీ వారు మీ యొక్క కుటుంబం నుంచి మిమ్మల్ని దూరం పెట్టడం, చెప్పావులే అవతలకు వెళ్ళమ్మా అని చెప్పి మిమ్మల్ని కాస్త దిగుముఖం పట్టడం అనేది జరుగుతుంటుంది. దీనివల్ల మీరు కొన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తువులు, అదేవిధంగా మీకు తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి స్థిరాస్తుని ఏదైతే ఉందో దాన్ని ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు కూడా అమ్మేసుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మకర రాశి వారు ఉండాలి. శుక్రుడు, గురుడు ద్వాదశ లగ్నంలో ఉండడం, అందరి కూడా చంద్రుడు, బుధుడు, రవి, కేతు ఈ నాలుగు వ్యవస్థలు కూడా మిమ్మల్ని నీచయుక్తంతో చూస్తూ ఉండడం వల్ల మానసిక ఇబ్బందులకు మీరు గురవుతూ ఉంటారు. కావున మకర రాశిలో ఉన్నటువంటి వారు ప్రతి నిత్యము కూడా దత్తాత్రేయుని ఆరాధన చేయడం చాలా మంచిది. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. నేను చెప్పింది కేవలం గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరిగినది.